ఓం శాంతి. jeevana Rekha. మనసు యొక్క కష్టం. ఉదయం బాగానే ఉన్నాను, కానీ సాయంత్రం అయ్యేసరికి మనసు డల్గా అయిపోతుంది. నేను ఏమీ అనలేదు, కానీ వాళ్ళు నా పట్ల ముభావంగా ఉంటున్నారు. ఎందుకు అలా చేశానో తెలియదు. నా మనసు గందరగోళంగా ఉంది. అందరితో కలిసి ఉంటున్నా కానీ మనసు ఖాళీగా ఉంటుంది. అడ్డు అదుపు లేకుండా ఇష్టం వచ్చినట్లు ఆలోచనలు చేయటమే మనసు యొక్క కష్టానికి కారణమని గ్రహించాలి. మంచిగా ఆలోచించడం, తక్కువగా ఆలోచించటం, ఎక్కువగా ఆలోచించకపోవటం, ఈ మూడు మనసు యొక్క మూడును స్థిరంగా, ఆరోగ్యంగా ఉంచుతాయి. మనసులో స్థిరమైన సంతోషం సదాకాలం కొరకు ఉండాలంటే సంతోష సాగరుడైన పరమాత్మను నిత్యం స్మరిస్తూ ఉండాలి. ఇది ఈశ్వరీయ మహావాక్యం. ఎవరైతే దీన్ని జీవితంలో ధారణ చేస్తారో వారి జీవితం శ్రేష్టంగా, ఉన్నతంగా, వజ్రతుల్యంగా తయారవుతుంది. ఈ జీవన రేఖను మన జీవితంలో ధారణ చేసినట్లయితే సురక్షితంగా ఉంటాము. ఓం శాంతి.